కర్నూలు జిల్లా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారెంటీ బాబు సూపర్ 6 డోర్ టు డోర్ కార్యక్రమంలో భాగంగా కల్లూరు అర్బన్ 16వ వార్డు సోమిశెట్టి నగర్ జమ్మిచెట్టు లైన్లలో ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకుంటూ పథకాల గురించి ప్రజలకు పాణ్యం మాజీ ఎమ్మెల్యే, పాణ్యం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి చరితారెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు విచారించారు.
సెకండ్ కూడా ఉన్నది.
నమస్తే అమ్మా. సైకిల్ గుర్తు కోటేయండమ్మా. చాలా టార్చర్ అయిపోయింది.
10 మందికి చెప్పాలా ఇంకా కొంచెం వీలైన.
సమస్య లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఏం లేదు. నేను ఎప్పుడు మీ పైన, మీ వెనకనే.
ఆ లైన్ లేకుండా ఇల్లు అయిపోయింది కదా.
అయిపోయింది, అయిపోయింది.
ఆ లైన్ లో ఫ్రెండ్స్ తీసుకొస్తుంది.
నేను పక్క టీడీపీ పార్టీ అక్క. నాది అలగనూరు సొంత ఊరు. నేను 30 ఏళ్ళ నుండి సీనియర్ టీపీ చేయడం నాదే అక్క. ప్రభాకరణలో పురుషోత్తమ నాకు కొన్ని ఏళ్ళ నుండి పురుషోత్తమ చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఈ ఏరియాలో ఎవరైనా నిలబడిన పురుషోత్తమ ఏ పార్టీనో వాళ్ళకి అభిమానం, మీకు అభిమానం.
సరేనా, తప్పకుండా చేయండి.
మాకే సాయం చేయండి.
తప్పకుండా చేస్తాం.
ఏదైనా మాకు సాయం చేయండి, మీకు ఎప్పుడు సహకరిస్తాం మేము.
తప్పకుండా చేస్తాం. చంద్రబాబు నాయుడు చేయాలా?
ఎట్లా ప్రభాకర్?
ఇట్లా ఇట్లా ఇట్లా.
మరి ఆనంద్ జరుగు.
జరుగుతా జరుగుతా.
ఇట్లా ప్రెస్కి.
మా కలూరు భాస్కర్ అన్న తమ్ముడు.
అందరికీ చెప్పండి.
గోవిందరెడ్డి అంటే నేనా?
చెప్పినా
చెప్పు.
నాకు.